హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో వెజిటబుల్ రైతాతో పాటు వెజిటబుల్ సేమియా దమ్ బిర్యానీని చేసి చూపించబోతున్నాను. ఈ రెండు మంచి కాంబినేషన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా సేమియాతో సేమియా ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా వెరైటీగా సేమియాతో సేమ్యా వెజ్ దమ్ బిర్యానీని అలానే వెజిటబుల్ రైతాని చేసుకుని తినండి, రుచి అదిరిపోతుంది. ఇలా వేడి వేడిగా వెజిటబుల్ సేమియా దమ్ బిర్యానీతో పాటు వెజిటబుల్ రైతాని తింటూ ఉంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సేమ్యా వెజ్ దమ్ బిర్యానీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 కప్పుల సేమియాని వేసుకోవాలి. మనం రెగ్యులర్గా సేమియా ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ సేమియానే వేసుకోవాలి. మరి సన్న సేమియా వేసుకుంటే ఈ బిర్యానీకి అస్సలు బాగోదు. ఇలా సేమియా వేసేసుకున్నాక ఇప్పుడు పైన ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ సేమియాని వేయించుకోవాలి. మనం ఎప్పుడు ఉప్మాకి వేయించుకుంటూ ఉంటాం కదండి, ఆ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ సేమియాని ఎక్కువగా మాడనివ్వకుండా ఇలా నిదానంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. సేమియా అంతా అలా వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 చెంబుల నీళ్లు పోసుకోవాలి. అంటే సుమారుగా అర లీటర్ వాటర్ పోసుకోవాలి. ఇలా అర లీటర్ వాటర్ పోసేసుకున్నాక ఒకసారి గరిటెతో సేమియా అంతా కలిసేలాగా ఈ వాటర్లో కలుపుకోవాలి. ఇలా సేమియా అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని మరొకసారి ఉప్పు అంతా సేమియా అంతా కలిసేలా కలిపేసేసుకొని మూత పెట్టకుండా మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని 80% దాకా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా గరిటెతో సేమియాని కలుపుకుంటూ 80% వరకు కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను. సేమియా అంతా ఇక్కడ నాకు 80% దాకా కుక్ అయిందండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఎక్సెస్ వాటర్ అంతా తీసేసుకొని ఈ సేమియాని అంతటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. కావాలంటే మీకు జల్లెల్లో కానీ లేకపోతే ఇలా ఎక్సెస్ వాటర్ తీసుకునే స్ట్రైనర్లో కానీ తీసేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా సేమియా అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక చూడండి, ఈ విధంగా పొడి పొడిగా ఉండేట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారేంత వరకు ఫ్యాన్ కింద ఉంచి పొడి పొడిలాడేంత వరకు ఉంచుకోవాలి. సేమియా అనేది అస్సలు తడి ఉండకూడదండి. ఈ విధంగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. సేమియా అంతా చల్లారి పొడి పొడిగా అయ్యేలోపు మనం వెజిటబుల్ గ్రేవీని తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఆయిల్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. మసాలా దినుసులన్నీ వేసేసుకున్నాక ఇందులో ఒక బిర్యానీ ఆకు అలానే హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. మీ దగ్గర షాజీరా లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మసాలా దినుసులన్నీ ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చిని కూడా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నాక ఉల్లిపాయల్ని బాగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి.
ఉల్లిపాయలన్నీ మరీ ఎక్కువగా మాడకుండా చూడండి ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఇలా ఒక నిమిషం పాటు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వెజిటబుల్స్ని వేసుకోవాలి. అంటే కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నానండి. 4-5 బీన్స్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక క్యారెట్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చివరగా 2 టమాటాలని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాక ఒక టమాటా ముక్కల్ని మాత్రమే వేసుకోవాలి. మిగిలిన ఒక టమాటా ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే ఒక అరగంట పాటు నానబెట్టుకున్న బఠానీ కూడా వేసేసుకోవాలి. ఇలా బఠానీలు కూడా వేసేసుకున్నాక ఈ వెజిటబుల్స్ అన్నిటినీ ఒక నిమిషం పాటు పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వెజిటబుల్స్ అన్నీ మాడకుండా ఇలా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కలుపుకోవాలి. చూడండి, మనకి కూరగాయ ముక్కలన్నీ కూడా ఒక 50% దాకా ఉడికినాయి కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా ఆకుల్ని అలానే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మరొక నిమిషం పాటు ఉడకనివ్వాలి. మనం కూరగాయ ముక్కలను కూడా కనీసం ఒక 80% దాకా ఉడకనివ్వాలి. ఈ విధంగా మూత పెట్టేసేసుకున్నాక ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసేసి మరొకసారి కలుపుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారము, అలానే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మసాలా అంతా ఈ వెజిటబుల్స్లో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. మసాలా అంతా ఇలా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో 3 గరిటెల చిక్కటి పెరుగు వేసుకోవాలి. మీరు మరీ నీళ్ళ పెరుగు వేసుకోకూడదు, ఇలా గట్టిగా ఉన్న పెరుగు వేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా గట్టి పెరుగు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ పెరుగు అంతా ఈ వెజిటబుల్స్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం పెరుగు వేసుకున్నాం కదండి, ఈ పెరుగు వేసుకొని కలుపుకోవటం వల్ల ఈ గ్రేవీ అనేది కొంచెం పలచన అవుతుంది. ఈ విధంగా పలచగా అయింది కదండి. ఈ పలచగా ఉన్నప్పుడు దీన్ని మరి కొంచెం సేపు గట్టిపడేంత వరకు ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయ్యి చక్కగా గ్రేవీ అంతా రెడీ అయింది కదా. ఈ గ్రేవీ అంతా మరొకసారి కలిపేసుకోవాలి. మనకి గ్రేవీ అనేది మరీ గట్టిగా ఉండకూడదండి, ఈ విధంగా కొంచెం పలచగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీని ఒక 75% దాకా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నా ఇలా గ్రేవీ అంతటిని ఒక 75% దాకా అంటే ముప్పావు వంతు దాకా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పావు వంతు ఈ ప్యాన్లోనే ఉంచాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న ఇలా ముప్పావు వంతు వెజిటబుల్ కర్రీని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ మిగిలిన పావు వంతుని ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న సేమియా ఉంది కదండి, ఆ సేమియా కూడా పూర్తిగా చల్లారి చక్కగా పొడి పొడిలాడింది కదండి. ఈ సేమియాని ఇప్పుడు పైన ఇలా లైట్గా ఒక 2-3 గుప్పెళ్ళ దాకా వేసుకోవాలి.
మనం వెజిటబుల్ బిర్యానీ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ విధంగానే చేసుకోవాలి. ఇలా ఉడికించిన సేమియాను కొద్దిగా వేసుకున్నాక అలానే కొద్దిగా పుదీనా ఆకుల్ని, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, ఆ టమాటా ముక్కల్ని ఒక 4 వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు మనం మిగిలిన గ్రేవీ కర్రీ ఉంది కదండి, ఆ కర్రీని కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఒక గరిట కర్రీ వేసేసుకున్నాక మళ్ళీ సేమియాని మరో 2-3 గుప్పెళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా 2-3 లేయర్స్ లాగా వేసేసుకోవాలి. సేమియా వేసేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా పుదీనా ఆకుల్ని, అలాగే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీరని, అలానే 4-5 టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసుకున్నాక ఇప్పుడు మిగిలిన గ్రేవీ కర్రీని మొత్తం పైన లేయర్ లాగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు మిగిలిన సేమియాను కూడా ఇలా పైన పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని వేసేసుకోవాలి. సేమియా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు పైన కొద్దిగా పుదీనా ఆకుల్ని, అలాగే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీరని, అలానే మిగిలిన టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు మనం ఈ బిర్యానీని దమ్ చేసుకుందాం. ఈ ప్యాన్ని పక్కన పెట్టేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ స్టవ్ మీద దోశల పెనం పెట్టుకోవాలి. ఇలా పెనం పెట్టేసేసుకున్నాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న వెజ్ దమ్ సేమ్యా బిర్యానీ ప్యాన్ని ఈ పెనం మీద పెట్టేసేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి పైన ఒక స్పూన్ ఇలా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకున్నాక మళ్ళీ మూత పెట్టి మరొక 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ విధంగా 5 నిమిషాల పాటు మనం కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి మొత్తం 80% దాకా ముందే కుక్ చేసుకున్నాం కదండి, మిగతా 20% ఇప్పుడు చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు సేమియా బిర్యానీని మొత్తం ఒకసారి అంతా కలిసేలాగా మనం దమ్ చేసుకున్నాం కదండి, అంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక చూడండి, చక్కగా వేడి వేడిగా వెజ్ దమ్ సేమియా బిర్యానీ రెడీ అయిపోయింది. వెజ్ దమ్ సేమియా బిర్యానీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం పక్కన వెజిటబుల్ రైతాతో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం వెజిటబుల్ రైతాని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక పావు లీటర్ చిక్కటి పెరుగుని తీసుకొని బాగా చిలకాలి. చూడండి, ఈ విధంగా చిక్కగా ఉండాలి, మరీ ఎక్కువ నీళ్ళు పోయకూడదు. పెరుగుని ఇలా చిక్కగా చిలుక్కున్నాక ఇప్పుడు ఇందులో బాగా సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని, అలానే ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలానే ఒక కప్పు కీరా ముక్కల్ని ఇలా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. అలానే ఒక టమాటాని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ ఉప్పు అంతా బాగా ఈ పెరుగులో కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా వెజిటబుల్ రైతా రెడీ అయిపోయింది. ఇలా వెజిటబుల్ రైతాతో వేడి వేడిగా వెజ్ దమ్ సేమ్యా బిర్యానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, వేడి వేడిగా వెజ్ దమ్ సేమ్యా బిర్యానీ వెజిటబుల్ రైతా రెడీ అయిపోయింది. ఎప్పుడు సేమ్యాతో ఉప్మానే కాకుండా ఇలా వెరైటీగా వెజ్ దమ్ సేమ్యా బిర్యానీని వెజిటబుల్ రైతాని కాంబినేషన్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, అమృతంలాగా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినేసేస్తారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ సేమియా బిర్యానీని అలానే వెజిటబుల్ రైతాని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయడం మర్చిపోకండి.
అంతేకాదండి, ఈ వెజ్ సేమ్యా బిర్యానీ వెజిటబుల్ రైతా వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.